హాయ్ ఆల్, ముందుగా అందరికీ హ్యాపీ మండే. సో వీక్ మొత్తంలో మండే అంటే నాకు చాలా ఇష్టం. సో ఆ రోజు అయితే అస్సలు బతకించను. సో మా ఇల్లు లేకపోతే, అదే డేట్ అది లేకపోతే ఖచ్చితంగా దీపం పెట్టి గుడికి మాత్రం వెళ్తాను. సో నైట్ డ్యూటీ నుంచి వచ్చి ఇప్పుడు ఇవన్నీ చేసుకొని దీపం పెట్టి గుడికి వెళ్ళి వస్తే కానీ ఇది అనిపిది అనమాట. సో ఇక్కడ ప్లస్ పాయింట్ ఏంటంటే పువ్వులబ్బా, ఎన్ని పువ్వులు కావాలంటే అన్ని పువ్వులు మనం కోసుకొని దేవుడికి పెట్టుకోవచ్చు అనమాట. ఏంటది కొనుక్కోక్కర్లేదు, ఇక్కడ మా ఓనర్స్ పెంచుతారు కదా మొక్కల్ని. యాక్చువల్లీ ప్రతి మండే నాకు శ్రీముఖలింగం వెళ్ళడం అంటే చాలా ఇష్టం. కానీ ఎప్పుడైనా కుదిరినప్పుడు మాత్రమే ఏదో ఒక శివాలయానికి వెళ్తాను. సో వెళ్ళే దారిలోని కమల పువ్వులు నాకు చాలా నచ్చాయి అన్నమాట. సో అక్కడ అంకుల్ గారిని అడిగితే కోసి ఇచ్చారు నా కోసం. అలాగే వాళ్ళు అక్కడ కూరగాయలు పండించుకుంటున్నారు. సో ఎంత రిక్వెస్ట్ చేసినా మనీ అయితే తీసుకోలేదు, నాకు ఫ్రీగా ఇచ్చారనమాట. సో వెళ్ళే దారిలోని అంటే మాకు ఓనర్స్కి బావి ఉంది, ఆ బావిలో వాటరు, పువ్వులు, అంటే దారిలో ఇంకొన్ని 5 రకాల పువ్వులు తీసుకున్నాను అనమాట. అదే జిల్లేడు పువ్వులు, దతూర పువ్వు, కమలా పువ్వు, అండ్ దేవుడికి అంటే మా ఇంటి దగ్గర 2 పువ్వులు. ఎందుకో మండేస్ చాలా స్పెషల్గా, ఎందుకో చాలా బాగా అనిపిస్తుంది. ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా ఆ రోజు అన్నీ మర్చిపోయినట్టు, అంటే చాలా పీస్ఫుల్గా చాలా ప్లెజెంట్గా అనిపిస్తుంది నాకైతే మండే. మరి మీకే రోజు? సో నాకు ఆ రోజు ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా మైండ్ మాత్రం చాలా క్లియర్గా ఉంటుంది శివయ్యని చూసిన తర్వాత. సో చాలా నచ్చింది. అండ్ మొత్తానికి మా శ్రీకాకుళంలో రోడ్లు అయితే వచ్చేస్తున్నాయి, చాలా హ్యాపీగా ఉందన్నమాట. ఇంతకీ మీ ఏ ఊరు?
ఏదో కామెంట్ చేయగలరు, దువ్వుతూ ఏటమ్మా తింటున్నావు నీకు బుర్రలేదా అనేసి.
జుట్టు చిక్కు పడిపోయింది బాగా, మొత్తం అంతా రాలిపోతుంది. నీలో పొడుగు జుట్టు కావాలంటే ఏం చేయాలి?
జుట్టు కట్ చేసుకోకుండా ఉంచుకోవాలి అంతే కదండి.
ఉప్పేమో ఎక్కువ, టేస్ట్ లేదు, అసలు ఏం బాగాలేదు. పెట్టు.
సరేలే, నేను వంటలు రావు,
నేర్చుకోవచ్చు. ఎక్కడికి వెళ్తాం?
ఎక్కడికి వెళ్ళను? పొద్దున పోస్ట్ ఆఫీస్కి వెళ్ళను, లేట్ అయ్యిందా?
యాక్చువల్ నేను ఏమనుకున్నానంటే అక్కతో బయటకు వెళ్తున్నాం కదా శ్రీకాకుళంలో కొంచెం షికారు చేద్దాం అనుకున్నాం, కానీ కొనుక్కోవడానికి స్పెట్స్, కొన్ని నెసెసరీ థింగ్స్. బట్ నాకు ఇంక ఎండలో వెళ్ళిపోయిన తర్వాత గేర్ వచ్చేసింది, తినేసిందికి ఇంకా అలా పడుకొని ఇప్పుడు ఈవినింగ్ డ్యూటీకి వచ్చేసాను అనమాట. So there is a lot of data to write. So నేను దీన్ని ఏం చేస్తానంటే ఈ డేని నెక్స్ట్ డే కూడా కంటిన్యూ చేసి వ్లాగ్ కంప్లీట్ చేస్తాను ఏదో ఒకటి.
ఇలా ఉంటే డ్యూటీ ఉంటే అంటే నాకు నిజంగా అనిపిస్తుంది తెలుసా, సమ్ టైమ్స్ వర్క్ చేయడం కన్నా బిజినెస్ చేయడం కరెక్ట్ అని చెప్పి. కానీ మా డాడీ ఒప్పుకోరు, వర్కే ఒప్పుకుంటారు. నాకు ఎప్పటికైనా బిజినెస్ పెట్టాలి అని కోరిక ఏదైనా. మీ ఎవరికైనా ఉన్నాయా ఏమైనా బిజినెస్ ప్లాన్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి.
ఏయ్
యాపిల్ అసలు మా డాడీని ఎన్ని మాటలంటున్నావు తెలుసా నువ్వు? మా డాడీ యాపిల్
ఏయ్ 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 ఏయ్
తప్పు, తాతయ్యని కొట్టకూడదు. పాపం అమ్మా, ఇది వచ్చింది, దీనికి ఫుడ్ ఏం లేదు ఇవాళ.
అగో చూడు మరి, అగో
ఓ 10 నిమిషాలు ఆగు, ఎవరైనా వస్తే ఫుడ్ తెప్పిస్తాను, ఆగు ఆగు.
మరి ఏయ్ అమ్మా తగిలింది తగిలింది తగిలింది.
యాపిల్ తప్పమ్మా.
ఆ కాలు చూడు మరి, కాలు చూడు ఎలాగట్టున్నాడు చూడు, కాలు చూడు ఎలా పట్టున్నాడు చూడు. అదిగో మరి చూసా.
రాకూడదు, వెళ్ళు, వెళ్ళు పద, వస్తాను పద, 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 వస్తాను పద, వెళ్ళు, పద, పద, వస్తాను, కూర్చో అక్కడ, కూర్చో, కూర్చో, సిట్, కూర్చో, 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 కూర్చో. ఏంటంటే ఇప్పటికి మేడం 3-4 టైమ్స్ వచ్చారనమాట. ఆకలి వేస్తుంది, పిల్లల్ని కన్నది కదా అందుకోసమని. అసలు దాని బొజ్జలో పిల్లలు ఎక్కడున్నాయో కూడా నాకు ఇన్ని రోజులు తెలియలేదు. అండ్ దాని మూతి బాగాలేదు, దవడ సైడ్కు ఉందన్నమాట. పాపం రోజు బ్రెడ్ పాలు పెడుతున్నాను, అంతేలే, పిల్లల తల్లికే తెలుస్తుంది ఆకలి. సో చూపిస్తాను మీకు ఇప్పుడు అవన్నీ. సో రైస్కి పంపించాను ఇక్కడ వేరే వాళ్ళని, తెలిసిన వాళ్ళని. నువ్వు ఊరు మంచిదైతే ఊరు మంచిది అవుతుంది కదా, ఎవరో ఒకరు అడిగితే ఇస్తారు. నేను నా కోసమైనా ఆలోచిస్తానేమో కానీ జంతువుల కోసం అయితే సిగ్గులేకుండా అడిగేస్తాను, నాకు అలా ఏం పర్లేదు. సో ఫుడ్ వస్తుంది, వస్తే తీసుకెళ్ళి పెడతాను అనమాట. పెడతాను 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 పెడతాను. అటెండెన్స్ వేయించుకుని చెప్పాను, ఆగు 10 నిమిషాలు తెప్పిస్తున్నాను అన్నాడు.
నేను నా మాట నా దగ్గరికి వెళ్ళిపోయి తోక చెప్తుంది.
అయ్యో
మీకు చెప్తామని నేను
ఉండు ఉండు,
నీ మూత.
కర్రీ ఏది చెప్పుతా, ఒక నిమిషం ఆగు. అస్సలు ఆగట్లేదమ్మా. కానీ దీనికి ఎక్కువైపోయింది అన్నం. తిన్నాను తిను, తర్వాత వేరే కుక్క వచ్చి తింటాను.
అయ్యా మొత్తం తినేస్తుంది, తీసుకోండి మీరు.
ఫస్ట్ నుంచి ఒక రకంగా చేస్తాను, ఆయన మూడు ఉత్సాహం అన్నీ అంతే. మళ్ళీ తర్వాత ఏమో కరిసింది అనుకో. ఎన్నిసార్లు ఏడుస్తా.
నాకు భయం వేస్తుంది, కరిచేద్ది.
నాలుగు ఆడవి, ఒకటి మొగది. చూసారు కదా, ఇప్పుడు ఇంటికి వచ్చాను. 10 అవుతుంది, 9:30 అవుతుంది. అంతా నీట్గానే ఉంటుంది మ్యాక్సిమం. ఇగో ఇలాగే నాకు వ్లాగ్స్ చేయడానికి కుదరదు. వ్లాగ్స్ ఇక్కడ అస్సలు కుదరట్లేదు. టైమింగ్ సెట్ అవ్వట్లేదు, తినడానికి టైమింగ్ సెట్ అవ్వట్లేదు మొత్తం నీట్గా. అంటే ఇక్కడ తినడానికే నాకు టైం సెట్ అవ్వట్లేదు. అందుకే వ్లాగ్స్ ఇలా బ్రేక్ అవుతూ ఉంటుందని చేయకుండా ఉన్నాను అనమాట నేను. యాక్చువల్గా ఈ వ్లాగ్లో ఏం లేదు, నేను ఏమనుకున్నాను తెలుసా, ఏమైనా ప్రాంక్ వీడియో చేద్దాము అని చెప్పి నేను అనుకున్నాను. అసలు మినిమం కాదు కదా, అసలు ఏమీ అవ్వలేదు. సో ఇప్పుడు మళ్ళీ జయ వస్తే కుక్ చేయించుకోవాలి, ఒకళ్ళు రాకపోతే నేనే కుక్ చేసుకోవాలి. మళ్ళీ ఈవినింగ్ 4 కల్లా వెళ్ళిపోవాలి. ఇంకా అసలు ఉండట్లేదని చాలామంది డౌట్స్ ఏం అడిగారంటే, ఈవెంట్స్ చేస్తున్నారు మరి అవి ఎప్పుడు అని. అది కూడా చేస్తున్నాను, రెండు కలిపే చేస్తున్నాను. అది ఇది అంటే ఇప్పుడు మార్నింగ్ డ్యూటీలో ఉన్నాను అనుకో, ఈవినింగ్ నైట్ ఈవెంట్స్ ఉంటాయి కదా, జాతరలు ఇవి. అదే నైట్ డ్యూటీ అనుకో, మార్నింగ్ ఇవి ఉంటాయి కదా, మెచ్యూర్ మ్యారేజ్, ఇలా చేస్తున్నాను. చాలామంది అడుగుతున్నారు, అక్క బయట ఊర్లు చేస్తారా అడిగారు మొన్న, గుంటూరు కాకినాడ అంత దూరం అవ్వదురా, ఎందుకంటే ఇక్కడ వైజాగ్ అవ్వట్లేదు, ఎందుకంటే Vizag up and down 4 hours journey. So కొంచెం మేనేజ్ చేసుకోవాలి, ఏదో ఒకటి చేయాలి. వ్లాగ్స్కి కొంచెం ఏమైనా ఐడియా ఇవ్వచ్చు కదా, అంటే like public reactions, pranks, public experiments, so ఇలా ఏమైనా చేద్దాం అనుకుంటున్నాను. సో దాన్ని మీరు సపోర్ట్ చేస్తాను అంటే నేను కంటిన్యూ చేస్తాను. వ్లాగ్స్ కాకుండా అప్పుడు అవి చేయడానికి ట్రై చేస్తాను. ఎవరో ఒక పర్సన్ని ఇక్కడ మా డాన్సర్స్ని ఎవరినో ఒకరిని అరేంజ్ చేసుకొని. సో ఏమంటారు చెప్పండి. సో ఈ వ్లాగ్లో ఏం లేదు, అయినా మీకు నేను నచ్చి నా కోసం చూడాలనిపిస్తే చూడండి. ఆల్రెడీ మీరు చూసుంటే thank you, thank you so much. It means a lot to me. చాలా ఇంకా చెప్పడానికి ఏం లేదు. Love you all, bye.